బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశుల్లో నవనాయకులు ఎలా ఉన్నారు, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నారు, వాటి ప్రభావం మనపై ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి మరి ఏ రకంగా ఉన్నాయి, గ్రహస్థితిగతులు వీడికి ఎలా ఉన్నాయి?
క్రోధినామ సంవత్సరం పేరులోనే క్రోధము అంటే కోపాన్ని వెలిబుచ్చుట, కోపాన్ని ప్రదర్శించుట. గడిచినటువంటి సంవత్సరాలు శ్రీ శుభకృత్, శ్రీ శోభకృతనామ సంవత్సరంలో కరోనా నుంచి కష్టాల నుంచి బయటపడి ఆనందంగా జీవిస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ సంవత్సరం కొంత అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఏ విధంగా అంటే పాలించే పాలకులు మంచివారైతే ప్రజలు సుఖపడతారు, పాలించే పాలకులు చెడ్డవాళ్ళైతే ప్రజలు కష్టాలు ఇక్కట్లు పడతారు. దీనికి తగ్గట్టుగా ఈ క్రోధినామ సంవత్సరం పేరుకు తగ్గట్టుగానే పాలించే రాజు క్రోధినామ సంవత్సరానికి కుజుడు, మంత్రి శని భగవానుడు. కాబట్టి ఈ రెండు గ్రహాలకి పరస్పర వైరుధ్యం ఉండడం చేత పాలించే పాలకులు కానీ, తీసుకునే నిర్ణయాలు ఇచ్చేటువంటి సలహాదారులు కానీ, న్యాయమూర్తులు కానీ మధ్య ఏమైనటువంటి అభిప్రాయాలు పొంతన కుదరక ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే న్యాయానికి ప్రతీక కుజుడు, అలాగే నిష్పక్షపాతానికి ప్రతీక శని భగవానుడు. కాబట్టి నిజాయితీకి మారుపేరు శని భగవానుడు. కాబట్టి ఈ రెండు కలిసినటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే న్యాయ వ్యవస్థ. కాబట్టి న్యాయ వ్యవస్థలలో కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటే రాజ్యాంగ సవరణలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సవరణలు చేపట్టినప్పుడు, చట్టాలు అమలులోకి తీసుకుని వచ్చినప్పుడు ప్రజలలో భయాందోళనలు, ఆగ్రహ నిరసనలు, జ్వాలలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు మంచిగా ఉండాలని సదుద్దేశం తెచ్చినటువంటి సవరణల వల్ల భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుందని ప్రజలు శాంతించి పాలకులకి మొగ్గు చూపుతారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయము 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 6, అవమానం 1. దీన్ని బట్టి మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఆదాయం 14, వ్యయం 14 అంటే సంపాదించేది 14 రూపాయలు అన్నప్పుడు ఖర్చు పెట్టుకునేది కూడా 14 రూపాయలుగా ఉంటుంది. కాబట్టి ఖర్చులోని అదుపులో ఉంచుకోవయ్యా అని చెప్పి మనకి పట్టిక తెలియజేస్తుంది. ఎందుకంటే భవిష్యత్ అవసరాలకి మానవుడికి ధనం కావాలి కాబట్టి అవసరానికి మించిన ఖర్చులని పెట్టుకోకుండా అవసరానికి తగ్గట్టుగా ఖర్చులు పెట్టుకుంటూ సేవ్ చేసుకోమని మనకి ఈ యొక్క పట్టిక తెలియజేస్తుంది. రాజ్యపూజ్యం 6, అవమానం 1 అన్నప్పుడు మీరు చేసేటువంటి ప్రతి పనులలో వెన్ను తట్టి ప్రోత్సహించి మీ మంచిని కోరే వాళ్ళు మీ చుట్టుపక్కల 6 ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మీ చెడుని కోరుకునే వాళ్ళు ఒక్కరుంటారు. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు అదృష్టవంతులు. కాబట్టి ఆ ఒక్కరిని కూడా మీరు ప్రేమగా మంచివాళ్ళుగా చేసుకున్నట్లయితే మీకంటూ తిరుగుండదు, మీ చేసేటువంటి ప్రతి పని విజయవంతం అవుతుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే జన్మ రాశిలోని శని సంచారము, ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురువు, అలాగే అష్టమంలో కేతువు. ఈ కారణం చేత ప్రధానంగా జన్మ శని సంచారము, అలాగే ఏలిన నాటి శని ప్రభావం కుంభరాశికి ప్రధానంగా ఉండడం, ఈ కారణం చేత కొంత అవయోగ పరిస్థితులు, అనారోగ్య సమస్యలు అనేటువంటి ఎదురవుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా శని జాతకరీత్యా గమనించుకున్నట్లయితే నవగ్రహాలలో ధాతువులకి అధిపతి ఈ శని భగవానుడు. కాబట్టి ఈ శని బలహీనటువంటి కొన్ని తరుణంలో అనగా అక్టోబర్ 21 నుంచి 21 అక్టోబర్ 21 జనవరి 2025 వరకు కూడా సమయం శనికి అనుకూలంగా లేని కారణం చేత ఈ సమయంలో అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయి. అలాగే శని బలహీనమైనటువంటి 23 ఫిబ్రవరి 2025 నుంచి 29 మార్చి 2025 వరకు ఈ సమయంలో కూడా శని బలహీనమైనటువంటి కారణం చేత మోకాళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు ఎక్కువగా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. శరీరంలో రక్తహీనత ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రథమార్థం చాలా ఉపయోగంగా ఉంటుంది. అనగా అక్టోబర్ లోపల చేసేటువంటి ప్రతి పని కూడాను చక్కగా మీకు యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే రైతులకి చూసుకున్నట్లయితే అక్టోబర్ లోపల వేసేటువంటి పంటల యొక్క దిగుబడి అధికంగా ఉండి మీకు డబ్బులు అధికంగా వస్తాయి. అక్టోబర్ తర్వాత మీకు అంత ఆమోదయోగ్యంగా ఉండదు కాబట్టి మీకు ఏదో సజావుగా సాగిపోతున్నట్టుంది. కాబట్టి కమర్షియల్ పంటలు వేసుకునే ప్రయత్నం చేయండి. ఇక విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు కలుగుతుంది, మంచి విద్యని ప్రదర్శిస్తారు. అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో మీకు సీటు సంపాదించుకోగలుగుతారని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా ఉద్యోగార్థులై అనగా ఉద్యోగం కోసం చేసేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మంచి ప్యాకేజీతో కూడుకున్నటువంటి ఉద్యోగ ప్రమోషన్లు జరుగుతాయి. నిరుద్యోగులందరూ కూడా అక్టోబర్ లోపల మీరు ప్రయత్నం చేసుకుంటేనే మీకు ఉద్యోగంలో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పవచ్చు. నూతన ఉద్యోగం లభిస్తుంది. అక్టోబర్ తర్వాత చేసేటువంటి ప్రయత్నాలు కానీ మార్పులు ఏమైనా చేసుకోవాలని అనుకుంటే అక్టోబర్ లోపలనే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి. అక్టోబర్ తర్వాత చేసేటువంటి ఉద్యోగ మార్పులు ఏవైతే ఉంటాయో అవి మీకు కష్టకాలముగా పరిగణిస్తాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే అక్టోబర్ 21 నుంచి 21 జనవరి 2025 వరకు ఉన్నటువంటి సమయం కుజస్తంభనము అనగా రాశి నుంచి షష్టమ స్థానంలో కుజస్తంభనం ఏర్పడడం చేత ముఖ్యంగా కుంభరాశి వారికి న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. అలాగే శత్రు సమస్యలు పెరుగుతాయి, చిన్నపాటి అనారోగ్య సమస్యలు పెరుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా కంటి మీద కునుకు లేకుండా మీ యొక్క సమస్యలు మిమ్మల్ని బాధించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశంగా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకున్నట్లయితే అక్టోబర్ నుంచి మార్చి వరకు కూడా ఉండేటువంటి కాలంలో మీకు కలిగేటువంటి కష్టాల్ని దైవానుగ్రహంతో మాత్రమే మీరు నెట్టుకు రాగలుగుతారనేటువంటి విషయాన్ని కుంభరాశిలో జన్మించినటువంటి వారు మర్చిపోకూడదు. కాబట్టి ముఖ్యంగా దైవానికి పెద్దపీట వేసి మీరు ముందుకు సాగినట్లయితే ఆ దైవమే మిమ్మల్ని రక్షించుకుంటుంది. పరమేశ్వరుని పాదాన్ని పట్టుకోవడం కంటే అంతకన్నా మించిన పని ఏముంటుంది మానవులకి. కాబట్టి చక్కగా దైవం మీద భారం వేసి మీరు ముందుకు వెళ్ళండి. అలాగే చతుర్థ స్థానంలో గురు సంచారం ఈ కారణం చేత మీ యొక్క ఏదైనా కానీ మీరు ఏదైనా గృహోపకరణాలు తీసుకోవాలనుకున్నా, నూతన వాహనం తీసుకోవాలనుకున్నా, అలాగే మీ యొక్క గృహాన్ని మార్పు చేసుకోవాలనుకున్నా, నూతన గృహం చేసుకోవాలనుకున్నా మీ యొక్క ప్లానింగ్ అంతా కూడా అక్టోబర్ లోపల చేసుకోండి, చాలా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి అధికారుల యొక్క దండన తప్పదు. ఆకస్మికమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు అక్టోబర్ నుంచి ప్రారంభమవుతాయి, మార్చి వరకు ఉంటుంది. కాబట్టి మీరు అప్రమత్తతతో మీ యొక్క చేసేటువంటి ఉద్యోగంలో మీరు తగు జాగ్రత్త వహించి కనుక ఉద్యోగం బాధ్యతలు నిర్వర్తించినట్లయితే మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి చాలా చక్కగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అక్టోబర్ 21వ తారీఖు నుంచి అనుకూలమైన పరిస్థితులు లేని కారణం చేత మీకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏమైనా నూతన ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయంటే అక్టోబర్ లోపల పూర్తి చేసుకోండి. దసరా సందర్భంగా వచ్చింది అని చెప్పి నూతన వెంచర్లు స్టార్ట్ చేస్తే ఆ వెంచర్లు మీకు సకాలంలో పూర్తి కాక మీకు నష్టాలని తీసుకుని వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులైనా కానీ, ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులైనా కానీ అక్టోబర్ తర్వాత అనుకూలమైనటువంటి సమయం లేని కారణం చేత మీ మీద లేనిపోని అభాండాలు వేసి మీరు చేయనటువంటి తప్పులకి మీరు బాధ్యులుగా చిత్రీకరించేటువంటి పనులు మీకు జరుగుతాయి. కాబట్టి ఒకంత అప్రమత్తతో వ్యవహరించండి. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానం కోరి అభ్యర్థించేటువంటి వ్యక్తులకి సత్సంతానం కలిగేటువంటి అవకాశము ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి అక్టోబర్ లోపల ఆశాజనకం, తదనంతరం మంచిగా జీవితం బాగోలేదని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా బంగారం వడ్డీ వ్యాపారస్తులకి, అలాగే రెస్టారెంట్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి, hotel and boarding and lodging and వ్యాపారస్తులకి, ఇనుము వ్యాపారస్తులకి, స్టీల్ వ్యాపారస్తులకి, అలాగే హోల్సేల్ రంగంలో ఉన్నటువంటి వారికి, రిటైల్ రంగంలో ఉన్నటువంటి వారికి, విద్యాలయాలు విద్యా సంస్థలు నడిపేటువంటి వారికి, అలాగే ఎఫ్ఎంసీజీ రంగంలో మరియు కిరాణా జనరల్ స్టోర్ నడిపేటువంటి వారికి అందరికీ కూడా అక్టోబర్ లోపల మంచి సమయంగా ఉంటుంది. అక్టోబర్ తర్వాత మీరు ఎక్కువగా వ్యాపార పెట్టుబడి పెట్టి మీరు భవిష్యత్తు ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని అనుకునేటువంటి ఆలోచన మాత్రం మీరు మానుకొని మీరు ఉన్నది ఉన్నట్టుగా సజావుగా సాగింపజేసుకునే ప్రయత్నం చేసుకుంటే కనిష్టము నష్టంలో నష్టము కాకుండానైనా కానీ మీరు యోగించబడతారని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అందరికీ కూడా శుభ అశుభ మిశ్రమం కంటే అశుభాలు ఎక్కువగా ఉన్నాయి అక్టోబర్ నుంచి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అందుకనే నవగ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా అందరికీ ఉండాలనేటువంటి యొక్క సదుద్దేశంతో కుంభకోణం మద్రాసుకు దగ్గరలోని, తమిళనాడుకు దగ్గరలోని కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి 9 గ్రహాల టెంపుల్స్లో 9 గ్రహాల యొక్క అనుగ్రహం ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ ఉండాలనేటువంటి సదుద్దేశంతో 9 గ్రహాలకి 9 గ్రహాల్లో అభిషేకాలు, 9 గ్రహాల హోమాలతో పాటుగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి మరియు అనారోగ్యం జటిలమైనటువంటి సమస్యల పరిష్కారానికి హోమాది కార్యక్రమాలు మరియు శనిదోషం కూడా ఉన్నది కాబట్టి శనిదోష పరిహారార్థమై హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాలలో ఏవైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్ అయ్యి కిడ్నీ ఫెయిల్ అయ్యి చనిపోవడం, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, అలాగే వివాహం కాక ఇబ్బంది పడుతున్నా, దాంపత్యం సరిగ్గా లేకపోయినా, సంతానం కలగకపోయినా, అలాగే సంబంధించి మీ కుటుంబ సభ్యులు కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న అవన్నీ పితృదోషాల కింద పరిగణించబడతాయి. కాబట్టి ఇట్టి పితృదోష నివారణార్థమే ప్రతి నెల మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. కాబట్టి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ యొక్క గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ప్రత్యేకించి ఏ రకంగా ఉండబోతుంది?
కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ప్రత్యేకంగా ప్రథమార్థం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. మీకు ఎటువంటి తిరగనేటువంటిది లేకుండా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు సజావుగా పూర్తి చేసుకుంటారు. మీ యొక్క పేరు ప్రఖ్యాతులకు ఎటువంటి లోటు రాదు. కాకపోతే ఈ అక్టోబర్ తర్వాత, అక్టోబర్ 21 తర్వాత ప్రభావం ప్రధానంగా ఇతరులు మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క డబ్బును దొంగలించేటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క విలువైన వస్తువులు మీరు కోల్పోతారు. అలాగే ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది, అలాగే జీవిత భాగస్వామితో ప్రేమగా వ్యవహరించేటువంటి ప్రయత్నం చేసుకోండి అక్టోబర్ నుంచి. ఎందుకంటే పొరపచ్చాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వ్యాపార భాగస్వాములు చేసినట్లయితే వ్యాపారాన్ని మీరు సొంతంగా చేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు. అలాగే వివాహం కానటువంటి అమ్మాయిలకి వివాహాలు జరుగుతాయి. సంతానాన్ని కోరుకునేటువంటి అమ్మాయిలకి చక్కటి సంతానం లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్ని చూసినప్పటికీ కూడా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీలకైనా పురుషులకైనా కానీ అక్టోబర్ వరకు ఆనందించదగ్గ సమయం. అక్టోబర్ తర్వాత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయని చెప్పవచ్చు.
గురుగారు, నవగ్రహాల అనుగ్రహానికి కుంభరాశి వారు ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించాలి?
ప్రధానంగా నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం ఈ కుంభరాశి వారు ప్రతి శనివారము మరియు గురువారము నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి విభూతి కలిపినటువంటి నీటితో ఈశ్వరుడికి అభిషేకం జరిపించండి. మరియు మారేడు దళాలతో అర్చన చేయండి. అలాగే శని త్రయోదశి అనేటువంటిది ఏర్పడినప్పుడు ఈ యొక్క శని భగవానికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించండి. ఈ విధంగా చేసినట్లయితే అనూహ్యమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా మీకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం కావాలి, ఆ పరమేశ్వరుని పాదాలే ఆశ్రయించాలనుకునేటువంటి విధానంతో ప్రతిరోజు కూడాను రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి ఉత్తరం వైపున ఫేస్ పెట్టి శివ అష్టోత్తరాన్ని 3 సార్లు పఠించండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఆ విధంగా 27 రోజుల పాటు చేయండి. తప్పకుండా మీకు ఏదైనా సమస్య ఎదుర్కొంటున్నారో ఆ సమస్యకి పరిష్కారం ఆ భగవంతుడే మీకు చూపిస్తాడనడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది, నవగ్రహాల అనుగ్రహానికి ఎటువంటి పూజా కార్యక్రమాలు చేపట్టాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.